Hello friends, welcome back to T S Aspirant channel. Group two web note ఈరోజు వచ్చేనా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా మనకి రేపే డిఎస్సి ఎగ్జామ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది డిఎస్సి అయితే పోస్ట్పోన్ అయితే కాదు. సో యాజ్ పర్ షెడ్యూల్ ఉంటుంది అది. మరి ఎగ్జామ్ టు ఎగ్జామ్కి అయితే గ్యాప్ ఉండాలి, మినిమం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఉండాలని మనకి ఆ రోజు అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట అయితే ఇవ్వడం జరిగింది. అదే విషయం కూడా మనకైతే మనకి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ కానీ అలాగే ప్రొఫెసర్ హరగోపాల్ సార్ కానీ టీజీపీఎస్సీ చైర్మన్ గారితో అయితే మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. సో ఈ విధంగా అయితే డిఎస్సి పోస్ట్ పోన్ అయితే అవకాశం లేదు. గ్రూప్ డి విషయం మీద అయితే మనకి గ్రూప్ టూ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పోస్ట్ పోన్ అవుతుంది. ఎందుకంటే ఫిఫ్త్కి అయితే మనకైతే డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోతే మనకి సెవెంత్ అంటే ఆల్మోస్ట్ ఓన్లీ వన్ డే అనే గ్యాప్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రూప్ టూ అయితే పోస్ట్ పోన్ అయితే అవుతుంది. మీరు ఏ విధంగా చెప్తున్నారు అంటే సో పొన్నం ప్రభాకర్ గారు అయితే మనకైతే మాట అయితే ఇచ్చారు. నిన్న సాయంత్రం అయితే నిన్న సాయంత్రం దాదాపు ఒక మూడు గంటలు చర్చించి అయితే నైట్ అయితే పది గంట పదిన్నర వరకు అయితే ఒక డిసిషన్ తీసుకోరు. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకైతే సానుకూలంగా నిర్ణయం వస్తుంది. సో నిరుద్యోగులకు న్యాయంగా ఉంటాం మేమని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకైతే పొన్నం ప్రభాకర్ గారు అయితే మాట అయితే ఇచ్చారు. సో మరి వెబ్ నోట్ ఎప్పుడు వస్తుంది, ఈరోజు వస్తుందా మరి రేపు వస్తుందా అంటే ఈరోజు నైట్ వరకు అయితే వెయిట్ చూద్దాం. ఒకవేళ రాకపోయింది అనుకో రేపు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుందండి. సో ఒకవేళ రేపటికో రాకుండా మళ్ళీ లేట్ చేసారు అనుకోండి, ఎగ్జామ్ దగ్గరకు వస్తుండదు కాబట్టి మనకి ఇంకా ప్రెషర్ అనేది పెరుగుతుంది. దానికోసం నైన్టీన్త్ రోజు ఒక పెద్ద కార్యక్రమం అయితే చేపడదాం. ఇప్పుడు మనకి వెబ్ నోటు ఎయిటీన్త్ రోజు అయితే రాకపోతే నైన్టీన్త్ రోజు ముప్పై మూడు జిల్లాల నుంచి పెద్ద పెద్ద కార్యక్రమం అయితే చేద్దాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రూప్ టూ అయితే పోస్ట్పోన్ అవుతుంది. వెబ్ నోట్ కూడా ఎయిటీన్త్ లోపు అయితే వస్తుంది. ఇది క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే పోస్టులు పెంచే ఆలోచన అయితే గవర్నమెంట్ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ జాబ్ క్యాలెండర్ మీదే దృష్టి పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తారు, దాదాపు ఒక ఐదు నెలల నుంచి జాబ్ క్యాలెండర్ అంటారు. సో మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే మనకైతే జాబ్ క్యాలెండర్ గురించి అయితే మనకైతే డిసిషన్ చెప్తా అన్నారు కాబట్టి సో ఒకళ్ళు జాబ్ క్యాలెండర్ వచ్చినా కానీ కూడా అందులో ఎక్కువ పోస్టులు ఉండాలని చాలామంది అయితే ఫైట్ చేస్తారు. సో ఇది చెప్పాల్సింది. సో వాళ్ళని మన ఛానల్ కొత్తగా వచ్చి మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, ఛానల్ సంబంధించిన ఏమైనా గ్రూప్ సంబంధించిన మెటీరియల్స్ కానీ అలాగే పీడిఎఫ్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ ఏమైనా ఉంటే మాత్రం అక్కడ వెళ్తే పెడతాను. ప్రతి ఒక్కరైతే మన టెలిగ్రామ్ అయితే జాయిన్ కాండి. సో ఇప్పుడు మ్యాటర్కి వచ్చేసరికి పోస్టులు పెంచేటట్టు లేరు, అలాగే కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చేటట్టు లేదు. ఏమున్నా కానీ జాబ్ క్యాలెండర్లోనే ఇచ్చే అవకాశం ఉందని ఇది మనకి స్పష్టంగా తెలుస్తుంది. సో మనమైతే పోరాడదామండి. ఎందుకంటే మనకి ఇంతగానో కష్టపడి పోస్టులు పెంచకుండా పోస్ట్పోన్ చేస్తే అది ఎవరికి ఉపయోగం ఉండదు. సో పోస్టులు పెంచాలి, మినిమం ఒక ఐదు వందలు గ్రూప్ త్రీలో ఒక వెయ్యి పోస్టులను పెంచాలి, అప్పుడే కనీసం న్యాయం అనేది జరుగుతుంది. సో ఇది మేము అనుకున్న ఆలోచన. సో ఎయిటీన్త్ కల్లా అయితే మనకు వెబ్ నోట్ రాకపోతే నైన్టీన్త్ రోజు అయితే పెద్ద ప్రోగ్రామ్ ఉంటుంది. సో అది మనకు పోస్టులు పెంపు కోసమే ఆ రోజు అయితే ఫైట్ చేయాలి మనం.
ఇక్కడ చూడొచ్చు, పొన్నం ప్రభాకర్ అయితే మనకి సానుకూలంగా అయితే నిర్ణయం తీసుకున్నాడు. సో డిఎస్సి అయితే యాజ్ పర్ షెడ్యూల్ ఉంటుంది, ఎందుకంటే వన్ డే టైంలో మొత్తం మార్చడం అంటే చాలా ఇబ్బంది. సో అలాగే ఎప్పుడు డేట్స్ ఇచ్చారు కాబట్టి. సో గ్రూప్ టూ వాయిదాకి మెయిన్ కారణం ఏంటంటే ఎగ్జామ్ టు ఎగ్జామ్ గ్యాప్ లేకపోవడం, ఇది మెయిన్ కారణం గ్రూప్ టూ పోస్ట్పోన్కి. మరి పోస్టులు పెంచే దానిపైన అయితే ఎటువంటి క్లారిటీ అయితే లేదు. సో దానికోసం అయితే మనం ఫైట్ చేయాలి పోస్టుల పెంపు కోసం అయితే. సో ఇక్కడ ప్రొఫెసర్ కోదండరామ్ కూడా ఎప్పుడో చెప్పారు మనకి డిఎస్సి గ్రూప్ టూ మధ్యలో వ్యవధి అయితే చాలా తక్కువ ఉంది. సో దాని గురించి టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారికి అయితే ప్రొఫెసర్ కోదండరామ్ అలాగే ప్రొఫెసర్ హరగో హరగోపాల్ గారు అయితే మనకైతే అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా చెప్ చేయాలని సో టీజీపీఎస్సీ చైర్మన్తో అయితే చెప్పాడు. హండ్రెడ్ పర్సెంట్ చైర్మన్ గారు కూడా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే గ్యాప్ ఉండాలి కాబట్టి ముందే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో చెప్తూ ఉండొచ్చారు ఎగ్జామ్ ఎగ్జామ్ టు గ్యాప్ ఉండాలని. హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయితే, కానీ వెబ్ నోట్ ఎంత తొందరగా ఇస్తే మనకు అంత లాభం అని నేను అంటున్నా. సో చూడొచ్చు, ఆల్రెడీ మనకి డిఎస్సి వాళ్ళకి ఎప్పుడు డేస్ ఇచ్చారు. సో అది యాజ్ పర్ షెడ్యూల్ ఉంటుంది. సో ఇదండి వీడియోలో. సో వన్స్ మీకు కన్ఫర్మ్ చేయాల్సింది ఏంటంటే ఈరోజు వెబ్ నోట్ వస్తుందంటే సో మ్యాక్సిమం అయితే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది. అది కూడా ఈరోజు ఈవినింగ్ ఎయిట్ నైన్ ఆ టైంకి. సో ఎందుకంటే మళ్ళీ ఈరోజు మళ్ళీ మధ్యాహ్నం ఆ టైంలో కానీ సీఎంతో అయితే చర్చిస్తానని అన్నాడు మనకైతే పొన్నం ప్రభాకర్ గారు.